ఈ పాన్ ఇండియా ట్రెండ్లో స్టార్ హీరోల సినిమాలు ఒక్కోటి పూర్తి కావడానికి 2-3 ఏళ్లు పడుతుంది. దీంతో అభిమానులు నిరాశ చెందుతున్నారు. థియేటర్లు కూడా చాలా కాలం పాటు వెలవెలబోతున్నాయి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ చూసి మిగతా స్టార్స్ నేర్చుకోవాలనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ తప్ప దాదాపు మిగతా స్టార్స్ అందరికీ సినిమా తప్ప వేరే లోకమే లేదు. అయినప్పటికీ వారి నుంచి ఏడాదికి ఒక్క సినిమా కూడా రావట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ పాలిటిక్స్తో ఎంత బిజీగా ఉన్నప్పటికీ వరుస సినిమాలతో అలరిస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం కాకముందు 2021లో వకీల్ సాబ్, 2023లో భీమ్లా నాయక్, 2023లో బ్రో, ఇలా ఏడాదికి ఒక్క సినిమా పవన్ కళ్యాణ్ నుంచి వచ్చింది. 2024లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. దీంతో ఇక ఆయన చేతిలో ఉన్న సినిమాలు పూర్తి కావడం కష్టమేననే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. హరిహర వీరమల్లు ఆగిపోయిందన్నారు, ఓజీ ఆలస్యం అవుతుందన్నారు, ఉస్తాద్ భగత్ సింగ్ అసలు ఉండకపోవచ్చన్నారు. కట్ చేస్తే కేవలం కొద్ది నెలల గ్యాప్లోనే ఈ 3 సినిమాలు పెండింగ్ షూట్ని పూర్తి చేశారు పవన్ కళ్యాణ్. మొదట హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేశారు. అది జూలై 24న విడుదలైంది. అదే స్పీడ్లో ఓజీ షూటింగ్ కూడా పూర్తి చేశారు. ఆ సినిమా ఈ సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఇక తాజాగా ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ షూట్ కూడా కంప్లీట్ చేసి సర్ప్రైజ్ చేశారు. ఈ మూవీ డిసెంబర్ లేదా జనవరిలో విడుదలయ్యే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ పొలిటీషియన్గా, డిప్యూటీ సీఎంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ షూట్ బ్యాలెన్స్ ఉన్న తన 3 సినిమాలను వేగంగా పూర్తి చేశారు. అలాంటిది సినిమాలే ప్రపంచంగా బ్రతుకుతున్న స్టార్స్ కనీసం ఏడాదికి ఒక్క సినిమా అయినా పూర్తి చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు.